బాడీకి calcium డెఫిషియన్సీ ఉంది, కాళ్ళు చేతులు నొప్పులు వస్తున్నాయి, వీక్గా అనిపిస్తుంది, calcium టాబ్లెట్స్ వేసుకోవాలని చాలామంది చెప్తూ ఉంటారు కదా. మనకి టాబ్లెట్స్ అవసరం లేకుండా ఏ ఫుడ్స్లో అయితే calcium ఎక్కువగా ఉంటుంది అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే ఆడవారికి కానీ మగవారికి కానీ calcium రిక్వైర్మెంట్ అనేది బాడీకి కంపల్సరీ అవసరం కదా. సుమారుగా పర్ డే మనకి ఒక థౌజండ్ ఎంజీ calcium అవసరం పడుతుంది అనమాట. సో ఈ calcium మనకి ఏంటి, బోన్స్ హెల్త్ కానీ, టీత్ హెల్త్ కానీ, అండ్ మజిల్స్ కండరాలు మనకి పనిచేయటానికి కానీ మెయిన్గా ఉపయోగపడుతుంది అనమాట. అంతేకాకుండా హార్ట్, గుండె అనేది మెయిన్గా మజిలే ఉంటుంది కాబట్టి హార్ట్ హెల్తీగా వర్క్ చేయడానికి కూడా calcium చాలా ఇంపార్టెంట్. మనకి ఎప్పుడైతే ఈ calcium డెఫిషియన్సీ వస్తుందో బోన్స్, జాయింట్స్ పెయిన్స్ రావటం కానీ, ఈజీగా ఫ్రాక్చర్స్ అయిపోవటము, ఫ్రాక్చర్స్ అయిన అయిన బోన్స్ అనేది మానటం లేట్ అవటము, అంతేకాకుండా టీత్ కేరీస్ కానీ, క్యావిటీస్ రావటం కానీ, అండ్ మజిల్స్ కండరాలు పట్టేసేయటము, ఈ లక్షణాలన్నీ మనం calcium డెఫిషియన్సీలో చూస్తామన్నమాట. ఇవి రాకుండా ఉండాలంటే ఏంటి, మనం calcium ట్యాబ్లెట్స్ అనేది అందరికీ దాదాపు అవసరం పడదు కదా, ఎవరో కొందరికి మాత్రమే అవసరం పడుతుంది. మెయిన్గా మనం డైలీ diet లో calcium తీసుకుంటే మన బాడీకి కావాల్సిన రిక్వైర్మెంట్ అనేది ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. ఈ calcium ఎక్కువగా ఉండే పదార్థాలు ఏంటి అంటే అందరికీ తెలిసింది ఏంటి అంటే calcium అనగానే పాలు, పాల పదార్థాలు. సో మనం రోజు ఒక చిన్న గ్లాస్ పాలు అండ్ మన డైలీ diet లో ఒక పూట కానీ రెండు పూటలు కానీ ఒక కప్పు పెరుగు తీసుకుంటే దాదాపు మనకు కావాల్సిన calcium రిక్వైర్మెంట్లో సగమన్నా ఫుల్ఫిల్ అవుతుంది. అంతేకాకుండా కాల్షియంతో పాటు ఇంకా ఏం పదార్థాలు తీసుకోవచ్చు, కాల్షియంకి కొంతమందికి డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ, బ్లోటింగ్ సెన్సేషన్ ఉంది, ఇంకా కొంతమందికి లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఉంటుంది, పాలు తీసుకోలేకపోతున్నాం అని చెప్పి చెప్తూ ఉంటారు కదా. ఇలా ఉన్నప్పుడు calcium కాకుండా వేరే ఏం పదార్థాలు ఉంటాయి మనకి సింపుల్గా మన ఇండియన్స్, అది కూడా సౌత్ ఇండియన్స్ వాడే diet విషయానికి వస్తే మెయిన్గా చెప్పుకోవాల్సింది రాగి. మిల్లెట్స్ అన్నిట్లో calcium ఉంటుంది, కానీ రాగిలో ఏంటి అంటే కాల్షియంతో పాటు ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా అన్ని మిల్లెట్స్ కంటే కూడా రాగిలో calcium ఎక్కువగా ఉంటుంది. ప్లస్ మనకి డైజెషన్ కూడా ఈజీగా ఉంటుంది. ప్లస్ మనం వాడకానికి రాగిని రకరకాలుగా వాడుకోవచ్చు, లైక్ ఇడ్లీ దోశలలో వాడుకోవచ్చు మనము, రాగి రొట్టె చాలామంది తీసుకుంటూ ఉంటారు. ఇంకా మన సౌత్ ఇండియన్స్ ఎక్కువగా జావా రూపంలో కూడా రాగి తీసుకుంటూ ఉంటారు. కాబట్టి మీ రెగ్యులర్ diet లో రాగి ఉండేటట్టు చూసుకుంటే మీకు ఐరన్ calcium డెఫిషియన్సీ రాకుండా ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే సెసమే seeds అంటే నువ్వులు. నువ్వులలో calcium చాలా ఎక్కువగా ఉంటుంది. నువ్వులు మీరు సలాడ్స్ రూపం సలాడ్స్లో మనం నువ్వులు తీసుకోవచ్చు. ఇంకా రకరకాల పిండి వంటలలో చాలామంది వాడుతుంటారు. ఇంకా నువ్వుల లడ్డు, రాగి లడ్డు మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా, ఈ రూపంలో మీరు నువ్వులు తీసుకోవచ్చు. కాకపోతే ఏంటి అంటే నువ్వులు మనకి డైజెషన్ అప్పుడు బాడీలో హీట్ ఉత్పత్తి ఎక్కువగా ఉంటుంది కదా, సో మీరు మెయిన్గా వింటర్లో నువ్వులతో చేసిన పదార్థాలు ఎక్కువగా తీసుకోవచ్చు. సమ్మర్లో మాత్రం నువ్వుల పదార్థాలు మోడరేట్గా తీసుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే వీటితో పాటుగా మనము డ్రై fruits విషయానికి వస్తే డ్రై ఫ్రూట్స్లో badam, అన్ని డ్రై ఫ్రూట్స్లో ఉంటుంది calcium, కానీ badam ఒకటి, ఇంకా డ్రై figs అంజీరాలో ఒకటి calcium అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంకా seeds విషయానికి వస్తే చియా సీడ్స్లో calcium ఎక్కువగా ఉంటుంది. సో మీరు నైట్ నానబెట్టిన ఈ seeds కానీ డ్రై fruits కానీ నైట్ వాటర్లో నానబెట్టేసి ఎర్లీ మార్నింగ్ మీరు విత్ బనానా milk కలిపి స్మూతీ లాగా తీసుకుంటే మీకు బాడీకి సరిపడా calcium హ్యాపీగా అందుతుంది. సో ఇవి కాకుండా ఇంకా వెజిటబుల్స్ విషయానికి వస్తే మన వాళ్ళకి మునగాకు తీసుకోవటం చాలామందికి అలవాటు ఉంటుంది కదా. మునగాకులో ఏంటంటే calcium, ఐరన్ రెండు కూడా పుష్కలంగా ఉంటాయి. పాల కంటే ఆల్మోస్ట్ మునగాకులో నాలుగు రెట్లు ఎక్కువగా calcium ఉంటుందన్నమాట. కాబట్టి మునగాకు మీరు పొడి రూపంలో కానీ లేకుంటే కూరలలో, పప్పులలో మనం మునగాకు రెగ్యులర్గా వాడుకోవటం వల్ల calcium డెఫిషియన్సీ లేకుండా చూసుకోవచ్చు. ఇంకా అన్ని గ్రీన్ లీఫీ వెజిటబుల్స్లో ఉంటుంది, కానీ పాలకూరలో మాత్రం కొంచెం calcium కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా పాలకూరలో ఐరన్ కానీ ఫోలిక్ యాసిడ్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గర్భిణీలకు రెగ్యులర్గా రెగ్యులర్గా పాలకూర, మునగాకు ఇవి తీసుకుంటే బాడీకి కావాల్సిన calcium చాలా వరకు అందుతుంది. ఇంకా వెజిటబుల్స్లో మనం చెప్పుకోదగ్గది ఏంటి అంటే broccoli. broccoli మనకి ఆల్మోస్ట్ క్యాలీఫ్లవర్ లాగానే ఉంటుంది కదా. క్యాలీఫ్లవర్కి దీనికి ఓన్లీ మెయిన్గా కలర్ అది వైట్ కలర్లో ఉంటే ఇది గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇంకా క్యాలీఫ్లవర్ కంటే broccoli లో ఏంటి అంటే calcium కంటెంట్, ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇది వరకు మనకి మన దేశంలో అంత అవైలబుల్ ఉండేది కాదు. ఇప్పుడు మనకు అన్ని సూపర్ మార్కెట్స్లో broccoli దొరుకుతుంది కదా. సో మీ డైలీ diet లో broccoli ని వెజిటబుల్స్ సూప్ రూపంలో అలా కానీ సలాడ్స్ రూపంలో కానీ తీసుకుంటూ ఉంటే calcium మీకు బాడీకి సరిపోను అందుతుంది. ఇంకా నాన్ వెజిటేరియన్స్ విషయానికి వస్తే ఫిష్లో అనేది calcium, వైటమిన్ డి ఎక్కువగా ఉంటుంది. ఎగ్లో కానీ ఫిష్లో కానీ calcium విత్ వైటమిన్ డి ఎక్కువగా ఉంటుంది. అండ్ మనకి ఫిష్లో ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకి బ్రెయిన్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్కి ప్రెగ్నెన్సీ వాళ్ళు తీసుకుంటే baby brain growth and development కూడా చాలా వరకు యూజ్ అవుతుంది. So feeding mothers fish, egg అనేది మీ డైలీ diet లో తీసుకుంటే మీకు మీ బేబీకి కూడా హెల్త్కి చాలా ఉపయోగపడుతుంది అనమాట ఫిష్ అనేది. సో ఇప్పుడు మనం చెప్పుకున్న పదార్థాలు అంతేకాకుండా fruits విషయానికి వస్తే ఫ్రూట్స్లో లైక్ జామకాయ కానీ ఇంకా ఆరెంజెస్, వీటిలో calcium కంటెంట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో రెగ్యులర్గా ఈ fruits, వెజిటబుల్స్ కానీ, నట్స్, seeds, ఫిష్ కానీ, లేకుంటే నువ్వులు కానీ, రాగి పదార్థాలు కానీ, పాల పదార్థాలు కానీ ఇవన్నీ మీ రెగ్యులర్ diet లో ఎక్కువగా తీసుకుంటే మీకు దాదాపుగా calcium టాబ్లెట్స్ బయట నుంచి వేసుకోవాల్సిన అవసరం రాదు. మీ డైలీ diet తో బాడీ రిక్వైర్మెంట్ calcium అనేది సరిపోతుంది. ఓకేనా? Thank you.